దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, దేవుడు నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు నోటి నిండా నవ్వు కలుగు చేస్తానంటున్నాడు. చాలామంది నవ్వాలనుకుంటారు కానీ నవ్వలేరు. ఎందుకంటే హృదయం అంతా బాధ ఉంటే నవ్వేలాగొస్తా చెప్పండి? ఇంటి నిండా సమస్యలు ఉంటే నవ్వలేకొస్తా చెప్పండి? ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు ఉండేటప్పుడు నవ్వటానికి ప్రియులారా మనస్సు రాదు. అందుకని ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఏ విషయంలో అయితే నీవు నలిగిపోయావో, కుమిలిపోయావో, ఏ విషయంలో అయితే ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నావో ఆ సమస్య నుంచి నీకు విడుదల దయచేసి నీ నోటు నిండా నవ్వు కలుగు చేస్తానంటున్నాడు నా దేవుడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నవ్వుతే ఆరోగ్యంగా ఉంటాం. నవ్వు మనకి ఎంతగానో ఆరోగ్యాన్ని ఇస్తుంది. నవ్వాలి అంటే మనస్సులో వేదన ఉండకూడదు, బాధ ఉండకూడదు. నవ్వాలి అంటే చక్కగా మన కుటుంబ సమస్యలన్నీ కూడా యేసు నామములో దూరం అవ్వాలి. కుటుంబ సమస్యలు దూరం అవ్వాలి అంటే ఎల్లప్పుడూ కూడా పది మందితో కలిసి నవ్వాలి అంటే, పది మందితో కలిసి హ్యాపీగా ఉండాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం నీకు కావాలి. ప్రియులారా, కుటుంబంలో ఉండేటప్పుడు పది మంది ఏడ్చేటప్పుడు ఏడవాలి, పది మంది నవ్వేటప్పుడు నవ్వాలి. కానీ కొన్నిసార్లు మనిషి నవ్వినా కానీ హృదయం నిండా బాధ ఉంటుంది. అందుకని ఆ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తానంటున్నాడు దేవుడు. అందుకనే నవ్వులే నీ జీవితానికి నవ్వుని కలుగు చేస్తానంటున్నాడు. ఎల్లప్పుడూ నవ్వేటట్లుగా, ఎన్నో బాధలు ఉన్నప్పటికీ, ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ నువ్వు హ్యాపీగా ఉండేటట్లుగా బైబిల్ సెలవిస్తుంది. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదట. నిజమే, నువ్వు సంతోషముగా హ్యాపీగా నవ్వుతూ ఎల్లప్పుడూ నువ్వు జీవించాలని దేవుని యొక్క ఆశ. కాబట్టి బాధలున్నా, సమస్యలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా ఈ వాగ్దానము నమ్ము, విశ్వాసముంచు. ఒక భర్తగా నీ భార్యను నవ్వించు, ఒక భార్యగా నీ భర్తను నవ్వించు, ఒక పిల్లలుగా తల్లిదండ్రులుగా నవ్వుగా బ్రతుకు, కుటుంబాల్లో పెద్దలుగా ఇంట్లో ఉన్న కోడలికి, కుమారుడికి, కూతురికి, అల్లుడికి నవ్వుకరమైనటువంటి జీవితాన్ని ఇవి, సంతోషకరమైనటువంటి బ్రతుకునివి. ఆ సంతోషకరమైన బ్రతుకు వాళ్ళందరికీ రావాలన్నా, వారు నవ్వి నిన్ను నవ్వించాలన్నా, లేకపోతే నీవు నవ్వి వాళ్ళందరికీ నవ్వుకరంగా మారాలన్నా, ఎప్పుడు హ్యాపీగా నీ ముఖంలో సంతోషం నవ్వుతూ సమాధానంగా ఉండాలి అంటే ఒకని వల్ల సాధ్యం, అదే ప్రభువైన యేసు క్రీస్తు వల్ల మాత్రమే. ఆయన దగ్గరకు వచ్చిన వారు ఎవరిని కూడా దుఃఖపెట్టలేదు, బాధ పెట్టలేదు. రోగుల్ని స్వస్థపరచగానే వాళ్ళకి సంతోషం కలిగింది. పాపం క్షమించబడగానే వారు ఆనందం పొందుకున్నారు. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక మంది దుఃఖాన్ని దేవుడు ఆనందంగా మార్చాడు. ఈరోజు ఈ వాగ్దానం నమ్ము, నీ నోటి నిండా నా దేవుడు నవ్వు కలుగు చేసి ముందుకు నడిపించునుగాక. Amen, amen. God bless you. Hallelujah.